ఈ భూమి మీద మనతో పాటు ఏ జీవైనా బ్రతకాలంటే ఖచ్చితంగా నీళ్లు తప్పనిసరి. నీళ్లు లేకుండా మన జీవితం ముందుకెళ్లడం కాదు కదా, కొన్ని రోజులు కూడా బ్రతకలేము. ఎందుకంటే మన శరీరంలో 3 వంతుల భాగం నీళ్లతోనే నిర్మితమై ఉంటుంది. ఫుడ్ లేకుండా మన బాడీ కొన్ని వారాల పాటు ఉంటుంది, కానీ నీరు లేకుండా మాత్రం కొన్ని రోజులే ఉంటుంది. రక్తం, జీర్ణరసాలు, మూత్రం, చెమట వంటివన్నీ నీటితోనే ఉంటాయి. సన్నని కండరాలు, కొవ్వు, ఎముకలలో కూడా నీరు ఉంటుంది. మనకి ఈ నీళ్లు ఎంత అవసరమో చెప్పాలంటే మన హార్ట్ హెల్త్ బాగుండాలన్నా, లివర్, డైజెస్టివ్ సిస్టమ్ కోసం, అలాగే స్కిన్ హెల్త్ బాగుండాలన్నా, హెయిర్ హెల్తీగా ఉండాలన్నా ఖచ్చితంగా శరీరానికి అవసరమయ్యే నీళ్లు తాగడం తప్పనిసరి. మరి మీరు ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఈ శరీరానికి అవసరమయ్యే నీరు తాగడం వల్ల ప్రయోజనాలేంటి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's begin. పొద్దున్న లేస్తే నీరు లేకుండా ఏ పని కాదు. బ్రష్ చేయాలన్నా, స్నానం చేయాలన్నా నీరు ఉండాల్సిందే. అయితే నీరు తాగేటప్పుడు మనం ఈ తప్పులు చేయకుండా ఉండాలి. ఆ తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 21 డేస్ సరిగ్గా నీళ్లు తాగితే వచ్చే ప్రయోజనాల గురించి కూడా చూద్దాం. నెంబర్ 1, మెటబాలిజం. మన శరీరానికి అవసరమైనంత ఆహారం తింటున్నప్పటికీ బలహీనంగా ఉంటున్నామంటే కారణం మన మెటబాలిజం సరిగ్గా లేకపోవడమే. మనందరికీ కావాల్సింది ఆరోగ్యంగా ఉండటమే కదా. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మెటబాలిజం బాగుండాలి, అంటే జీవక్రియ. ఈ జీవక్రియ అనేది మనం తిన్న ఆహారాన్ని శక్తిగా మార్చే ప్రక్రియ. రోజులు గడిచే కొద్దీ మన ఆహారపు అలవాట్లలో కూడా ఎన్నో మార్పులు వస్తూనే ఉన్నాయి. పిజ్జాల్ని, బర్గర్లని, బిర్యానీలని ఎక్కువగా తినడం అలవాటు చేసుకుంటున్నాం. కానీ ఇలా జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల బాధపడేది మన శరీరమే. మెటబాలిజం సరిగ్గా లేకపోతే జీర్ణ సమస్యలతో పాటు మరెన్నో సమస్యలు రావడం మొదలవుతుంది. శరీరానికి అవసరమయ్యే నీళ్లు తాగడం వల్ల temperature regulation, energy production, waste elimination ఇలా ప్రతి ఒక్కటి సరిగ్గా ప్రాసెస్లో జరుగుతుంది. అలాగే నీళ్లు తాగడంతో పాటుగా ప్రతిరోజు ఖచ్చితంగా 7 నుండి 8 గంటల నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం, ఎక్సర్సైజ్ లాంటివి మన మెటబాలిజంని మరింత ఇంప్రూవ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఎక్సర్సైజెస్ మన శారీరక ఆరోగ్యానికి మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో అవసరం. మనలో చాలామంది ఎక్సర్సైజ్ చేయాలంటే జిమ్కి మాత్రమే వెళ్ళాలి అనుకుంటారు. అది ముమ్మాటికి తప్పు. జిమ్లో కంటే ఇంట్లోనే ఈజీగా ఎన్నో ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. అది ఎలా సాధ్యమో తెలుసుకోవడానికి exercises at home audio book Kuku ఎఫ్ఎంలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ యాప్లో ప్రతి వారం ఎన్నో ఆడియో బుక్స్ రిలీజ్ అవుతూనే ఉంటాయి. 25 లక్షల మందికి పైనే నమ్మకాన్ని గెలుచుకున్న కుకు ఎఫ్ఎం యాప్ని మీరు కూడా ఇన్స్టాల్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మా Coupon code T50 use చేసి మంత్లీ సబ్స్క్రిప్షన్ పైన ఫ్లాట్ 50% ఆఫర్, అంటే 99 రూపీస్కి ఉన్న సబ్స్క్రిప్షన్ కేవలం 49 రూపీస్కి మాత్రమే లభిస్తుంది. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కుకు ఎఫ్ఎం వాళ్ళకి బుక్ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. సో మీరు కూడా కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. Number 2, how much water to drink. మన శరీరానికి అవసరమయ్యే వాటర్ని తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవడంతో పాటుగా శరీరంలో ఉండే మలినం కూడా క్లీన్ అవుతుంది. అలా అని వాటర్ ఎక్కువగా తాగడం కరెక్ట్ కాదు, అలానే వాటర్ తక్కువ తాగడం కరెక్ట్ కాదు.
మన యూరిన్ ద్వారా బాడీకి శ్రమ కలిగినప్పుడు, అలాగే చెమట ద్వారా మనలో నుండి వాటర్ బయటికి వెళ్తుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ప్రకారం నీళ్లు సరిగా తీసుకోవడం వల్ల మన శరీరంలోని కణాలకు పోషణ, ఆక్సిజన్ పంపిణీ చేస్తుంది. మూత్రాశయం అలాగే శరీరం నుండి మురికి అంటే బ్యాక్టీరియా, టాక్సిన్స్ని తొలగిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడడం, మలబద్ధకాన్ని తగ్గించడం, బీపీని కంట్రోల్లో ఉంచడం, కీళ్లను ఆరోగ్యంగా ఉంచడం, శరీరంలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ చేయడం లాంటివన్నీ చేస్తాయి. అదేవిధంగా సరిపడా నీళ్లు తాగకపోతే నష్టాలు కూడా ఎన్నో ఉన్నాయి. కిడ్నీ సంబంధిత సమస్యలు, రక్త ప్రసరణ సమస్యలు, శరీర ఉష్ణోగ్రత పెరగడం, బరువు పెరగడం, మూత్రనాళ ఇన్ఫెక్షన్ల వంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. అలా అని ఎక్కువగా వాటర్ తాగితే అది ఓవర్ హైడ్రేషన్కు దారితీస్తుంది. దీనివల్ల తరచుగా మూత్ర విసర్జన, శరీరంలో ఎలక్ట్రోలైట్స్ లేకపోవడం, వికారం, చేతులు కాళ్ళు రంగులో మార్పు, కండరాల తిమ్మిరి, తలనొప్పి, అలసట వంటి సమస్యలు ఎదురవుతాయి. మన శరీరానికి ఎంత అవసరమో అంత మాత్రమే తాగాలి. ఇది మన వయస్సు, శారీరక శ్రమ, జెండర్, ఉష్ణోగ్రత, శరీర బరువుపై ఆధారపడి ఉంటుంది. మనం చేసే పనిని బట్టి, మన వయస్సుని బట్టి ప్రతిరోజు 3 నుంచి 4 లీటర్ల నీరు తాగడం తప్పనిసరి. అలా అని ఒకేసారి వాటర్ తాగాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెంగా తాగితే చాలు. ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఎక్కువగా చెమటలు పడుతున్నప్పుడు, ఎక్కువగా శరీరానికి ఇంకే శ్రమ ఉన్నా కొంచెం ఎక్కువ వాటర్ తాగినా ప్రాబ్లం లేదు. అలాగే మన శరీరానికి ఎంత వాటర్ అవసరం అనేది మన యూరిన్ కలర్ బట్టి చెప్పొచ్చు. మన యూరిన్ వైట్ కలర్లో ఉంటే మనం తాగే వాటర్ మనకి సరిపోతుందని అర్థం. ఇలా కలర్ని బట్టి కూడా వాటర్ని తీసుకోవచ్చు. Next number 3, when to drink water. శరీరానికి అవసరమయ్యే నీళ్లు తాగటంతో పాటుగా ఎప్పుడు ఎలా తాగాలో కూడా తెలుసుకోవడం తప్పనిసరి. మన శరీరంలోని అవయవాలని క్లీన్ చేయడానికి నిద్ర లేవగానే ఓ గ్లాసు నీరు తాగాలి. ఫస్ట్ మీల్ తీసుకోవడానికి ముందు నీరు తాగడం మంచిది. జీర్ణక్రియ సరిగ్గా ఉండేందుకు భోజనానికి 30 నిమిషాల ముందు ఓ గ్లాసు నీరు తాగాలి. భోజనాన్ని తినేసిన వెంటనే తాగొద్దు. అలాగే కరెక్ట్గా తినే ముందు తాగొద్దు. ఎందుకంటే నీరు జీర్ణరసాలను పలచన చేస్తుంది. ఆహారం తీసుకున్న ఓ గంట తర్వాత నీరు తాగితే శరీరం పోషకాలను గ్రహించేలా చేస్తుంది. ఉదయం నిద్రలేవగానే నీరు త్రాగటం ఇంకా మంచిది. అలా నీరు తాగడం వల్ల కడుపులో ఎసిడిటీని తగ్గించడంలో సహాయపడుతుంది. యాసిడ్ రిఫ్లెక్స్ లేదా గుండెల్లో మంటతో బాధపడే వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉదయాన్నే నీరు తాగడం వల్ల టాక్సిన్స్ బయటకు వెళ్ళి రక్త ప్రసరణ మెరుగుపడడం ద్వారా చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మన చర్మాన్ని మరింత ప్రకాశవంతంగా, కాంతివంతంగా మార్చగలదు. ఆయుర్వేదం ప్రకారం భోజనానికి ముందు నీరు తాగడం జీర్ణశక్తిని తగ్గిస్తుంది. భోజనం తిన్న తర్వాత నీరు తాగటం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలా కాకుండా తిన్న వెంటనే తాగితే ఊబకాయం పెరుగుతుంది. నీరు భోజనం మధ్య కనీసం 45 నిమిషాల గ్యాప్ ఇవ్వడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ బాటిళ్ల నుండి నీరు తాగడం మానుకోండి. ప్లాస్టిక్ బాటిళ్లలో ఎక్కువ కాలం నిల్వ ఉంచి నీటిని తాగడం వల్ల క్యాన్సర్స్ వంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఫుడ్ గ్రేడ్ వాటర్ బాటిల్స్ని యూజ్ చేయొచ్చు. కాబట్టి వీలైనంత వరకు ప్లాస్టిక్ బాటిళ్ల వాడకాన్ని తగ్గించండి. స్టీల్ లేదా రాగి సీసాలు ఉత్తమం. మనలో చాలామంది పనిలో పడి ఫ్రిడ్జ్ నుండి కూలింగ్ వాటర్ తాగుతూ ఉంటాం. కానీ దానివల్ల కలిగే నష్టం గురించి చాలా తక్కువ తెలుసు. ఆయుర్వేదం ప్రకారం చల్లని నీరు ఆహారం యొక్క జీర్ణక్రియ ప్రక్రియలో చాలా ఇబ్బందిని కలిగిస్తుంది, రక్తనాళాలను సంకోచిస్తుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక గ్లాసు నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. నీరు మన శరీరానికి చాలా ముఖ్యమైనది. శరీరంలో దీని లోపం వల్ల అనేక వ్యాధులు మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. శరీరానికి అవసరమయ్యే నీరు తాగటం ఎంత ముఖ్యమో శరీరానికి ఇబ్బంది కలగకుండా ఆరోగ్యకరమైన ఆహారం తినడం కూడా అంతే ముఖ్యం. అదేవిధంగా మన శరీరం ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉండేలా చూసుకోవాలి. మన శరీరానికి వాటర్ తాగడం అనేది ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తుంది. చలికాలంలో కాచి చల్లార్చిన నీళ్లు తాగడం, టెంపరేచర్ని బట్టి నీళ్లు నార్మల్ టెంపరేచర్లో ఉన్నవి తాగడం అలవాటు చేసుకోవాలి. ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Be happy always, keep smiling. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and do subscribe to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. Thanks for watching.